కాంగ్రెస్ వద్దురా, కాంగ్రెస్ వద్దురా, కాంగ్రెస్ వద్దురా. జై telangana. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana.
జై telangana. Sanjay నాయకత్వం, సాగర్రావు నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై telangana, జై telangana. జై telangana. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై telangana, జై telangana.
telangana వీరులకు కల్వకుంట్ల సంజయ్ నాయకత్వం, కల్వకుంట్ల సంజయ్ నాయకత్వం. జై telangana, జై telangana.
జై telangana, జై telangana. సాగర్రావు నాయకత్వం, సంజయ్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై telangana, జై telangana. కేసీఆర్ నాయకత్వం, జై telangana.
వసంతక్క నాయకత్వం, వసంతక్క నాయకత్వం. జై telangana.
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి డిసెంబర్ వస్తే దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. ఈ మూర్ఖపు ప్రభుత్వం, ఈ మోసపూరితమైనటువంటి ప్రభుత్వం, అబద్ధాల కోరు ప్రభుత్వం, మరి అబద్ధాల కోరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇవాళ ప్రజలను మోసం చేస్తూ, అదేవిధంగా కేసీఆర్ గారిని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మన జాతిపిత, తెలంగాణ జాతిపిత అయినటువంటి మరి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని బదనాం చేయడం, వాళ్ళ కుటుంబాన్ని బదనాం చేయడం పనిగా పెట్టుకున్నారు. ఇలా కాళేశ్వరం అనే ఒకటి జీవనాధార, అది ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఏది అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసిన చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ ఎవ్వరు కూడా సెర్చ్ చేసినా కూడా గూగుల్లో కాళేశ్వరం అని చెప్పేసి మరి అగుపిస్తూ ఉంటాయి. అటువంటి కాళేశ్వరం ఇలా తెలంగాణకే మొత్తం కూడా జీవనాధార అయినటువంటి మరి ఒక ప్రాణ వాయువులాగా ఇలా కాళేశ్వరం జలాలన్నీ కూడా మరి బీడు బారినటువంటి భూములకు, తడారినటువంటి భూములకు మరి ఎలా మరి నేలను తడిపి ఇలా పంటలు సిరుల పంటలు పండుతున్నాయి అంటే that is Kaleshwaram, that is KCR అని చెప్పేసి ఇలా రైతులందరూ కూడా మరి ఏడ్చినటువంటి రైతుల కన్నీళ్లు తుడిచేటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే, ఇవాళ వచ్చినటువంటి రేవంత్ రెడ్డి మరి కేసీఆర్ని ఎట్లనన్నా వేసి, కమిషన్ వేసి, కక్షలు కట్టి, కట్టు కథలు చెప్పి, కాలయాపన చేస్తూ, ఈ సాగదీస్తూ కాళేశ్వరం ఒక అవినీతి అని చెప్పేసి ఇలా కేసీఆర్ను ఏ విధంగానైనా కూడా మరి బదనాం చేయాలి, తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిన కేసీఆర్ ఆనవాళ్ళు తుడిచేయాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి వల్ల కమిషన్ వేసిండు. పీసీ ఘోష్ కమిషన్ అని చెప్పేసి వేసిండు. దాంట్లో ఏమున్నది, 3 బ్యారేజ్ల మీద మరి రిపోర్ట్ ఇచ్చారు. కానీ కుంగింది మాత్రం మేడిగడ్డ బ్యారేజ్ ఒక్క పిల్లర్ మాత్రమే. వీళ్ళు 3 బ్యారేజ్ల మీద వేస్తే కుంగింది మాత్రం ఒక పిల్లర్ మాత్రమే. ఆ పిల్లర్ కూడా ఇలా కాళేశ్వరం అంటే 7 లింకుల మొత్తం సముదాయం. దాంట్లో మేడిగడ్డలో మొత్తం కూడా గుంగలే ఒక్క పిల్లర్. అది కూడా 100%లో 10% కూడా కాదు, 10% కూడా కాదు. ఇవాళ మేడిగడ్డ దాని మీద, మేడిగడ్డ కింద ఉన్నటువంటి ఈ యొక్క ఇసుకను మరి అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి ప్రభుత్వం, కొల్లగొడుతున్న ప్రభుత్వ ధనాన్ని కొల్లగొడుతున్న ఈ రేవంత్ రెడ్డి అక్రమ సంపాదన వల్ల మరి రిపేర్ చేయించేటువంటి మరి ఆ ఒక చిన్న పిల్లర్. కానీ ఇవాళ ఏం చేస్తున్నంటే మొత్తం కూడా ఇదే రేవంత్ రెడ్డి దాన్ని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం నాది కదా అని చెప్పేసి ఓ బాంబు పెట్టి మరి ఆ పిల్లర్ను కూలగొట్టి ఇవాళ కేసీఆర్ను బదనాం చేయాలని చెప్పేసి పనిగా పెట్టుకున్నాడు. ఇవాళ ఈ యొక్క రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కమిషన్ ఇది పీసీ ఘోష్ కమిషన్ కాదు, ఇది రేవంత్ రెడ్డి కమిషన్, మూర్ఖపు కమిషన్ ఇది. ఇవాళ మరి నీళ్లు ఇవ్వడమే పాపమా, రైతులకు నీళ్లు ఇవ్వడమే నేరమా అనే విధంగా ఇవాళ కక్ష కట్టి కాళేశ్వర్ కమిషన్ వేస్తూ ఉన్నారు తప్ప ఇది మరి అసలు సిసలైనటువంటి నివేదిక కాదు అని చెప్పేసి ప్రజలందరూ కూడా దీన్ని తెలంగాణ సమాజం అంతా కూడా గమనించాలి. పార్టీలు కావచ్చు, పౌర సంఘాలు ఉన్నాయి, మన ప్రజా సంఘాలు ఉన్నాయి, అందరం కలిసి కాళేశ్వరం ప్రాజెక్టు చూద్దాం. ఇవాళ మా పక్కకే ఉన్నటువంటి మా మెట్పల్లి రాజేశ్వరరావుపేట పంప్ హౌస్ మరి చూస్తే మరి రివర్స్ పంపింగ్ ద్వారా ఈ కెనాలకు నీళ్లు ఎట్లా వస్తున్నాయి, కళ్ళు కనబడతలేవా మీకు? కళ్ళున్న కబోదుల్లాగా చేస్తా ఉన్నారు. బాహుబలి మోటార్లు పెట్టిండ్రు కేసీఆర్ గారు. ఆ బాహుబలి మోటార్ల గర్జనను, సౌండ్ను మీకు వినిపిస్తాం. మరి ఇదే తప్పైతే ఈ మోటార్లు ఎట్లా పనిచేస్తున్నాయి, ఈ నీళ్లు ఎట్లా వస్తున్నాయి? ఆనాడు మరి రాచరికపు ప్రభువులు మరి గొలుసు కట్టు చెరువుల ద్వారా కాకతీయులు కట్టిస్తే వాళ్ళు ఏనాడు కూడా దండయాత్ర చేసిండ్రు, మరి రాజ్యాలను ఆక్రమించుకున్నారే తప్ప ఏనాడు కూడా ఈ కాకతీయులు కట్టినటువంటి కెనాలను కానీ నీళ్లను కానీ ధ్వంసం చేయాలన్న ఆలోచన వాళ్ళకు రాలేదు. కనీసం రాచరిక ప్రభువులకు ఉన్నటువంటి ఆలోచన ఈ ప్రజాస్వామ్య పాలన, ప్రజాపాలన అని చెప్పేసి చెప్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డికి కనీస జ్ఞానం లేదు. ఆనాడు గొలుసు కట్టు ద్వారా నిర్మించిన కాలువలను, చెరువులను ఏనాడు కూడా చెరపలేదు. ఇవాళ ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి మరి ప్రజల గొంతు కోయాలి, ప్రజలకు నీళ్లు అందద్దు అని చెప్పేసి ఒకటే పనిగా పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆనాడు తెలంగాణ ఉద్యమ ద్రోహి రేవంత్ రెడ్డి కాబట్టి తెలంగాణ ప్రజల మీద ఏమాత్రం మరి ప్రేమ ఉండదు. ఇవాళ కేసీఆర్ మీద నీకు కోపం ఉంటే ఇంకేదన్నా పని చేయి. కాబట్టి ఇలా రైతులకు నీళ్లు ఇచ్చేటువంటి కాళేశ్వరం బదనం చేసి ఇలా రైతుల గొంతు కోయొద్దు. మళ్ళా ఆనాడు మరి అడవుల బాట బట్టి మరి వలస పోయి దుబాయ్ బొంబాయి పోయినటువంటి మా రైతుల బతుకులు చితికిపోతే ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మళ్ళీ పల్లెల్లోకి వచ్చి మరి పంటలు వండే విధంగా చేసినటువంటి కాళేశ్వరంని మళ్ళా ఎట్లన్నా వేసి బదనం చేసి దాన్ని నీళ్లు రాకుండా చేయాలి. మళ్ళా గోదావరిలో ఆనాడు నెత్తురు పారింది, మళ్ళీ కేసీఆర్ వచ్చిన తర్వాత నీళ్లు పారుతున్నాయి, దీన్ని ఎట్లన్నా చేసి ఆఫ్ చేయాలని చెప్పేసి కేసీఆర్ మరి రేవంత్ రెడ్డి చూస్తూ ఉన్నారు. మరి కేసీఆర్ ఇచ్చినటువంటి నీళ్లను మరి ప్రజలకు మరి గొంతు తడిసే విధంగా ప్రతి భూమి వండే విధంగా చేసినటువంటి దీన్ని మాత్రం నువ్వు ఏమి చేయలేవు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నువ్వు ఇదే కమిషన్లు, కక్షలు, మరి కట్టు కథలు ఇదేదున్నా కూడా ఇవన్నీ కూడా చెల్లై. ఆనాడు మరి అమిత్ షా ఒక నివేదిక ఇచ్చిండు. నివేదిక ఇచ్చి మరి ఆనాడు దురుద్దేశంతో ఓ నివేదిక ఇస్తే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రాగానే ఏది రాజకీయ దురుద్దేశంతో చేసినటువంటి కమిషన్ అని చెప్పేసి షా ఇచ్చిన కమిషన్ని రాజకీయ దురుద్దేశంతో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కొట్టివేసింది, నిజం కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ మూర్ఖపు ఆలోచనలు బంద్ చేసి నువ్వు ఇస్తా అన్నటువంటి 6 గ్యారంటీలు, హామీలు రైతులకు రైతు బంధిస్తలేవు. ప్రతి దాంట్లో అడుగడుగున రైతును మోసం చేస్తా ఉన్నావు. ఇలా కేసీఆర్ కూడా బదనం చేస్తా ఉన్నావు. కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేసుడు నీ తరం కాదు కదా, నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎవరి తరం కూడా కాదు.
మరి కాళేశ్వరం అంటే మా రైతుల యొక్క మరి జీవనాధారైనటువంటి కాళేశ్వరంని నువ్వు తుడిపేయడం, కేసీఆర్ను బదనం చేయడం నీ తరం కాదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా కూడా ఇలా రైతులందరూ కూడా త్వరలోనే బుద్ధి చెప్తారు. నువ్వు చేయాల్సిన పనిని పక్కకు పెట్టి ఏమైనా కూడా కేసీఆర్ను బదనం చేయాలి, కాళేశ్వరం బదనం చేయాలి, మరి ఫార్ములా ఈ రేస్ ద్వారా కేటీఆర్ను బదనం చేయాలి, హరీష్ రావు గారిని బదనం చేయాలి, పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలను బదనం చేయాలి. ఇలా బీసీల గురించి మాట్లాడి కామారెడ్డి డిక్లరేషన్లో అసలు బీసీ రిజర్వేషన్ స్టేట్ పరిధిలో అది నీతోటి కానే కాదు, అయినా రిజర్వేషన్లు డిక్లరేషన్ అని చెప్పినావు, మరి ఓట్లు కొల్లగొట్టుకున్నావు, గద్దెనెక్కినావు. ఇలా బీసీల మరి పరిధి ఎక్కడ ఉందంటే కేంద్రంలో ఉన్నది. నీ రాహుల్ గాంధీ మాట్లాడాడు, నువ్వేమో ఓట్ల కోసం ఓట్ల పిచ్చేయని లెక్క అప్పుడు వస్తావు, మళ్ళీ అయిపోయిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఓట్ల కోసం తాపుకొక మాట మాట్లాడుతూ ఉంటావు. ఇటువంటి మూర్ఖపు ఆలోచనలు బంద్ చేసి ఇప్పటికైనా కాళేశ్వరం కుంగిన పిల్లర్ను వెంటనే రిపేర్ చేయించి మరి మా రైతులందరికీ కూడా మరి నీళ్ళు వచ్చే విధంగా చేయాలి. కళ్ళు కనబడకపోతే ఇవాళ మేము రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ గారి పిలుపు మేరకు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ మా మెట్పల్లి రాజేశ్వరరావుపేట పంపజ్ మా జిల్లా పార్టీ అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు మరి సంజయ్ అన్న గారు, మరి అందరం కూడా రాజేశ్వరరావుపేట పంప్ హౌస్ దగ్గర ఇక్కడ కూడా రివర్స్ పంపింగ్ ద్వారా నీళ్ళు వస్తున్నాయి. ఆనాడు శివుడు మరి పైనుంచి కిందికి గంగమ్మను పంపిస్తే ఇవాళ కేసీఆర్ మరి కింది నుంచి పైకి నీళ్లు పంపించినటువంటి అపర భగీరథుడు కేసీఆర్ గారు. పక్కనున్నటువంటి మరి నీళ్ళను చూస్తే తెలుస్తుంది. ఇలా గాయత్రి పంప్ హౌస్ కావచ్చు, నంది మేడారం కావచ్చు, ఎక్కడికక్కడ అన్నారం కావచ్చు, సుందిల్ల కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, ఎక్కడ కూడా ఒక్క పిల్లరు ఉంగలే, అన్నీ కూడా నీళ్ళు వస్తున్నాయి, బాహుబలిలా గర్జిస్తున్నాయి మోటార్లు అన్నీ కూడా. మరి నువ్వు వచ్చి అవి బలంగా ఉన్నాయి, పటిష్టంగా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడు నీళ్ళు ఎట్లా వస్తున్నాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు telangana తలాపునై గోదావరి ఉండే, కానీ ప్రాజెక్టు కట్టనందుకు కాంగ్రెస్ మీద కమిషన్ వేయాలి, నీళ్ళు ఇయ్యనందుకు కాంగ్రెస్ మీద కమిషన్ వేయాలి. ఈ ఓటుకు నోటు దొంగ ఇవాళ కేసీఆర్ మీద బదనం చేసి ఏదో చేయాలని చూస్తున్నావు. అవన్నీ నడవ బిడ్డ. ఇప్పటికైనా నువ్వు ఇచ్చిన హామీల మీద రైతుల మీద దృష్టి పెట్టని చెప్పేసి మేము హితబోధ చేస్తా ఉన్నాం. జై telangana.